రైట్, ఇక పదేళ్ల తర్వాత అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ సమూల ప్రక్షాళన దిశగా రెడీ అవుతుంది. పదేళ్ల పాటు అధికార పార్టీగా అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీగా బీఆర్ఎస్ని నడిపిన కేసీఆర్ ఇప్పుడు కేవలం పార్టీని నడపాలి, పార్టీని బలోపేతం చేయాలి, వచ్చే ఐదేళ్లలో వచ్చే రోజుల్లో జరిగే ఎన్నికలకు సిద్ధం చేయాలి. ముఖ్యంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా క్రూషియల్గా చెప్పుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైంది, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున సీట్లు కాంగ్రెస్ బీజేపీకి వస్తాయనే ప్రచారం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లోనే ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో క్యాడర్లో ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా సంస్థాగతంగా బలోపేతంగా ఉండాలి. స్థానిక ఎన్నికలు ఏవైతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయో అందులో గట్టి పోటీ బీఆర్ బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి ఎదురు కాబోతుంది. ఈసారి పదేళ్లుగా కూడా ఏకచక్రాధిపత్యంగా బీఆర్ఎస్ఏ విజయాలు నమోదు చేసింది. ముప్పై మూడు జిల్లా పరిషత్తులు ఉంటే ముప్పై మూడు జిల్లా పరిషత్, హైదరాబాద్ మినహాయిస్తే ముప్పై రెండు జిల్లా పరిషత్తుల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేసిన పరిస్థితి. అంటే వేరే ఏ పార్టీకి గతంలో అవకాశం లేదు, కానీ ఇప్పుడు అలా ఉండదు. కాంగ్రెస్ బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. బీఆర్ఎస్ని కాపాడుకోవాలి, పార్టీని మరింత బలోపేతం చేసుకోవాలి, క్షేత్రస్థాయి నుంచి కూడా గ్రామ శాఖలు, మండల శాఖలు, రాష్ట్ర శాఖలు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రధాన బాధ్యత ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై పడింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు అంటే రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు వరకు ఫోర్టీన్ ఇయర్స్ ఉద్యమ పార్టీగా ఉంది. అప్పుడు పెద్ద క్షేత్రస్థాయిలో పార్టీ బలం కానీ పార్టీ నాయకత్వం కానీ అంతా అవసరం ఉండేది కాదు. ఎందుకంటే ఒక ఉద్యమ పార్టీగా అన్ని పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఫోర్టీన్త్ వరకు. ఫోర్టీన్ తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా పార్టీ పరంగా పెద్ద అవసరం ఏర్పడలేదు, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి అన్ని పార్టీల నాయకులు బీఆర్ఎస్లో చేరిపోయారు. అక్కడ వేరే పార్టీ లేదా తెలంగాణలో అనే రకమైన పరిస్థితి గత పదేళ్లలో. ఇప్పుడు చూస్తే అధికారం కోల్పోయిన కొద్ది నెలల్లోనే బీఆర్ఎస్ పార్టీ వాస్తవం అర్థమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అనుకున్న ఫలితాలు రావనే ఒక అభిప్రాయం బీఆర్ఎస్లో ఉంది. ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకునే దిశగా కేసీఆర్ అడుగులు వేస్తున్నారు. అందులో ఇప్పటికే ప్రెసిడెంట్గా కేసీఆర్ ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు కీలక నాయకుడు హరీష్ రావు. హరీష్ రావుకి కొంత క్యాడర్కి హరీష్ రావుకి మధ్య కమ్యూనికేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యమ కాలం నుంచి కూడా హరీష్ రావు క్యాడర్తో చాలా సన్నిహితంగా మెలిగిన వ్యక్తి. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఆయన అసెంబ్లీలో చూసాం మనం, గలం వినిపించారు. క్షేత్రస్థాయిలో కూడా అటు కేటీఆర్ ఇటు హరీష్ రావు ఇద్దరు చక్రం తిప్పుతున్నారు, ఇద్దరు తిరుగుతున్నారు గ్రామ స్థాయిలో. కాబట్టి హరీష్ రావుకి ఎలాంటి బాధ్యతలు రాబోతున్నాయి, హరీష్ రావుని ఏమైనా ముందు ప్రమోట్ చేసే అవకాశం కనిపిస్తుందా, ఇంకా ఏ నాయకత్వం ఏం చేయబోతుంది బీఆర్ఎస్ నాయకత్వం అనేది మాట్లాడదాం. మా ప్రతినిధి శ్రీకాంత్ అందుబాటులో ఉన్నారు మనకు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి. శ్రీకాంత్, ఏంటి బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైంది, లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున రాబోతున్నాయి, అందులో కూడా బీఆర్ఎస్కి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే కనిపించట్లేదు. పైకి పద పన్నెండు పదమూడు అని అక్కడక్కడ కేసీఆర్ అంటున్నా కూడా రెండు మూడు వస్తాయా అనే ఈ ఈ రకమైన అభిప్రాయమే ఉంది. కాబట్టి ఎలాంటి పార్టీలో ఎలాంటి మార్పులు కావాలని, ఎందుకంటే ఫీడ్బ్యాక్ వస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత అన్ని నియోజకవర్గాల నాయకులు కార్యకర్తలతో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అందరూ సమావేశాలు అయ్యారు, మాట్లాడారు. అక్కడ నుంచి చాలా ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా సమావేశాలు జరిగాయి, చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది. పార్టీ పేరు మార్చాలనే అభిప్రాయం కూడా వచ్చింది. బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ అని పెట్టాలి, ఆ సాధ్యం కాదని కేసీఆర్ తేల్చి పారేశారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉండబోతుంది. అయితే బీఆర్ఎస్ని బలోపేతం చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది? ఎలాంటి చర్చలు పార్టీలో జరుగుతున్నాయి?
కళ్యాణ్, బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం పార్టీ సంస్థాగత నిర్మాణంపై ఎక్కువగా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల అనంతరం పార్లమెంట్ ఎన్నికలు రావడంతో పార్టీ నిర్మాణంపై పార్టీ అధినేత కేసీఆర్ దృష్టి పెట్టలేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా పూర్తి కావడంతో ఇక పార్టీ నిర్మాణం సంస్థాగతంగా నిర్మాణం బలోపేతంగా చేయాలన్న లక్ష్యంగానే పార్టీ అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం కేసీఆర్ని కలిసిన కీలక నేతలతో కూడా పార్టీ బలోపేతంపై అధినేత చర్చ చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. పార్టీ బలోపేతానికి అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా నేతలతో చర్చ చేసినట్టు తెలుస్తుంది. ఏ పార్టీకి లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి కార్యాలయాలు ఉన్నాయి. కానీ వాటి పనితీరు మెరుగ్గా లేదని, ఆ పనితీరు అన్ని పార్టీ కార్యాలయాలు నేతలు అందుబాటులో ఉండడంతో పాటు పార్టీ క్యాడర్ కూడా ఎప్పుడు టచ్లో ఉండాలని, పార్టీ క్యాడర్ను పూర్తి స్థాయిలో అండగా ఉంటూ వారికి క్షేత్రస్థాయిలో వారిని పూర్తిగా సహకరిస్తూ ఉండాలన్న ఒక సూచనలు పార్టీ అధినేత చేస్తున్నారు. దీంతో పాటు పార్టీకి ఏ కమిటీలు కూడా ప్రస్తుతం లేనట్టే చెప్పుకోవచ్చు. నాలుగు మూడేళ్ల క్రితం వేసిన రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు మాత్రమే ఉన్నాయి. ఎన్ని అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగిన ప్లీనరీ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులను పార్టీ నియమించింది. జిల్లా పార్టీ అధ్యక్షులను నియమించినప్పటికీ జిల్లా కార్యవర్గాలు కూడా లేవు. రాష్ట్ర పార్టీగా రాష్ట్ర పార్టీ అధినేత కేసీఆర్ ఉన్నారు. బీఆర్ఎస్ అధినేతగా కేసీఆర్ చలామణి అవుతున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ రాష్ట్ర వ్యవహారాలు మొత్తం చక్కబెడుతున్నారని చెప్పుకోవచ్చు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాష్ట్ర పార్టీ నేతలతో ఎప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఆ పార్టీకి సంబంధించిన అన్ని వ్యవహారాలు చూసుకుంటున్నారు. తాజాగా అసెంబ్లీ ఎన్నికల పరిణామాలను దృష్టిలో ఉంచుకొని పార్లమెంట్ ఎన్నికల పరిణామాలను పూర్తిగా బేరీజు వేసుకుంటున్న పార్టీ పార్టీలో ప్రక్షాళన ఖచ్చితంగా ఉండాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. పార్టీలో కీలక నేతగా ఉన్న హరీష్ రావుకు కీలక బాధ్యతలు అప్పగించే యోచనలో కూడా పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా హరీష్ రావుకు పార్టీ సెక్రటరీ జనరల్ పదవి ఇస్తే ఎలా ఉంటుందన్న చర్చ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు కూడా పార్టీ సెక్రటరీ జనరల్ పదవులు కీలక నేతలకే పార్టీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. పార్టీ అంటే ఇటీవల పార్టీ సెక్రటరీ జనరల్గా ఉన్న కె కేశవరావు పార్టీ వీడడంతో ఇక ఆ స్థానాన్ని హరీష్ రావుతో భర్తీ చేసే ఒక ఆలోచన అయితే పార్టీలో కనిపిస్తుంది. దీనికి కూడా కారణం లేకపోలేదు. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీలో ట్రబుల్ షూటర్గా హరీష్ రావుకు గుర్తింపు ఉంది. హరీష్ రావుకు అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో సొంత క్యాడర్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో పార్టీలో దాదాపు తొంభై తొంభై ఐదు శాతం నేతలు హరీష్ రావుని ఎప్పుడు అంటే సంప్రదించేందుకు అందుబాటులో ఉంటారన్న ఒక పేరు కూడా ఉంది. పార్టీలో ఉన్న పేరు, తనకున్న పరిచయాలు, తాను అంటే కార్యకర్తలతో నిత్యం టచ్లో ఉండే విధానం అన్ని అంశాలను పరిశీలిస్తున్న పార్టీ అధినేత హరీష్ రావు కూడా ప్రమోట్ చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై ఇంకా పార్టీ కసరత్తు చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
Right
parliament ఎన్నికల ఫలితాల అనంతరం ఖచ్చితంగా పార్టీ పూర్తి స్థాయిలో సమూల మార్పులు చేర్పులు తెచ్చేందుకే కేసీఆర్ ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తుంది. గతంలో పార్టీ రికార్డు స్థాయిలో సభ్యత్వ నమోదు చేసింది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి అంటే ప్రతిపక్ష పార్టీలు పుంజుకోవడంతో ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. పార్టీని క్రమశిక్షణతో ఉంటూనే ప్రతిపక్ష పార్టీగా బలమైన పార్టీగా రాష్ట్రంలో అవతరించేలా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంగా పార్టీ అధినేత కేసీఆర్ పావులు కదుపుతున్నట్టు చెప్పుకోవచ్చు.
right
Kalyan.
right thank you Srikanth. మొత్తానికి అధికార పార్టీగా గత పదేళ్లుగా తిరుగు లేకుండా ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా మళ్లీ పార్టీని పునర్నిర్మాణం చేసుకునే పనిలో పడిందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన బీజం కూడా లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున రాబోతున్నాయి కాబట్టి ఆ తర్వాత ఇమీడియట్ రియాక్షన్ కింద మార్పులు, కూర్పులు, చేర్పులు అన్నీ కూడా మూడు పార్టీలు జరగబోతున్నాయి. అది బీఆర్ఎస్లో ఇంకా కొంచెం ఎక్కువగా జరిగే అవకాశం మనకు కనిపిస్తుంది.